కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను! కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను! కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను! పరిష్కరించాలి రైతుల సమస్యలను వెంటనే! పరిష్కరించాలి, రైతాంగ సమస్యలను వెంటనే! పరిష్కరించాలి రైతాంగ సమస్యలను వెంటనే! రైల్వే ప్రైవేటీకరణ! రైల్వే ప్రైవేటీకరణ! విశాఖ ఉక్కును కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను! రైల్వే ప్రైవేటీకరణ! రైల్వే ప్రైవేటీకరణ! నూతన విద్యుత్ విధానాన్ని! నూతన విద్యుత్ విధానాన్ని! వ్యవసాయ బోర్లకు మీటర్లను! వ్యవసాయ బోర్లకు మీటర్లను! వ్యవసాయ బోర్లకు విద్యుత్ మీటర్లను! వ్యవసాయ బోర్లకు నూతన మీటర్లు
రద్దు చేయాలి. కంటిన్యూగా అమలు చేయాలని డిమాండ్తో ఈరోజు సిపిఐ మండల కార్యదర్శి రామదాస్ గారు మనకి సందేశం ఇచ్చినారు. అదేవిధంగా ఇప్పుడు సిఐటి మండల ఉపాధ్యక్షుడు రమేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు ఏదైతే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నూతన చట్టాలు రద్దు చేయాలని చెప్పి ఈరోజు ఎక్కడికక్కడ ఈరోజు ఆందోళన కార్యక్రమం పిలపడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే మీకు అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో ఏదైతే పంజాబ్ సంబంధించిన రైతులు కూడా ఈరోజు, ఎందుకంటే గత పోయిన కాలంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతుకు సంబంధించిన నల్ల చట్టాలు తీసుకొచ్చిందో వాటిపైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తే ఆ రోజు పార్లమెంట్ ముట్టడిస్తే ఈ రైతు నల్ల చట్టాలను వెనక్కి తీసుకుంటున్నామని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఎలాంటి కార్యరూపం దాల్చకుండా వాటి చట్టాలు కూడా రద్దు చేయలేదు. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఈరోజు ప్రైవేట్ పరం చేస్తారు. వాటిలో ముఖ్యంగా ఈరోజు రైల్వే కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఈరోజు విశాఖ ఉక్కు కానీ, ఈరోజు రకరకాల సంబంధించిన కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వాటిని ప్రైవేట్ పరం చేస్తారు. అదేవిధంగా ఈరోజు ఏదైతే రైల్వేకి సంబంధించిన రైల్వే ప్రైవేటీకరణ కూడా, ఈరోజు రైల్వేకి సంబంధించిన ఆస్తులను కూడా ఈరోజు అదాని అంబానీకి ఈరోజు అప్పచెప్పే ప్రయత్నాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకే ఈరోజు వీటన్ని రద్దు చేసుకోవాలని చెప్పి ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించిన వాళ్ళు పండించే పంటలకు కూడా ఈరోజు మద్దతు ధర కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఉపాధి హామీ పనులు కూడా ఈరోజు నిధులు ఇవ్వకుండా ఈరోజు నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది. అందుకే ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవడానికి ఈరోజు ఈ కార్మిక సంఘాలను రైతు నడుం బిగించాయి. రాబో రోజుల్లో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పైన పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వెంటనే వారి ఈ ప్రజా వ్యతిరేక విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
నశించాలి. నల్ల చట్టాలు తెచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నశించాలి. ప్రజా కార్మిక విధానాలు అమలు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కార్మిక చట్టాల కార్మికులకు, రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల యొక్క ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కార్మికులకు 26,000 రూపాయలు వెంటనే ఇవ్వాలి. కార్మికులకు వెంటనే 26,000 రూపాయలు కనీస మద్దతు జీతాలను
ఇవ్వాలి.